आंखों में तेरे छुपते अरमां मैं ढूंढता।
బాలికా వధు సీరియల్లో చిన్నతనంలో పాపులర్ అయింది avika gor. ఆ సీరియల్తో బాలనటిగా కెరియర్ ప్రారంభించి ఆమె ఆనంది పాత్రతో బుల్లితెర వీక్షకులను ఆకట్టుకుంది. తర్వాత సినిమాల్లోకి అడుగుపెట్టి ఆ పేరును కొనసాగించింది. తాజాగా ఇచ్చిన ఇంటర్వ్యూలో తనకు ఎదురైన ఓ చేదు అనుభవాన్ని గుర్తు చేసుకుంది అవికా. ఈ మధ్య కాలంలో విదేశాల్లో జరిగిన ఓ ఈవెంట్కు హాజరయ్యాను. కారు దిగి నడుస్తున్న సమయంలో ఎవరో వెనక నుండి టచ్ చేసినట్లు అనిపించింది. తిరిగి చూస్తే బాడీగార్డ్ మాత్రమే ఉన్నాడు. వేదికపైకి వెళ్తున్నప్పుడు కూడా చెప్పలేని చోట తాకే ప్రయత్నం చేశారు. అది గమనించి వెంటనే చేయి పట్టుకున్నాను. ఏం చేస్తున్నారు మీరు అని గట్టిగా అరిచాను. అతడు క్షమాపణలు చెప్పడంతో ఏం చేయలేక వదిలేశాను. నాకు ధైర్యం ఉంటే ఇలా చేసిన చాలా మందిని కొట్టేదాన్ని. కానీ అప్పట్లో అంత ధైర్యం లేదు. ఇలాంటి అనుభవం ఇప్పుడు ఎదురైతే ఖచ్చితంగా ఎదురు తిరుగుతాను. అప్పటితో పోలిస్తే ఇప్పుడు పరిస్థితులు మారాయి. అలా ఎవరూ ప్రవర్తించడం లేదు. ఎదుటివారు చేసే కొన్ని పనులు మనపై తీవ్ర ప్రభావం చూపుతాయి. అది వాళ్లకు తెలియదు అని అన్నారు.